Hi friends, welcome to my channel. ఈరోజు ప్రేమ ఎంత మధురం ప్రోమో విషయానికి వస్తే జెండే కాలుకు దెబ్బ తగులుతుంది. అది చూసిన మీరా ఏమైంది జెండే అని, అసలు ఏమో జరిగింది అని అడుగుతుంది. నిన్న ఎందుకు అందరినీ ఆఫీస్ నుంచి తొందరగా పంపించారు అని అడుగుతుంది మీరా. దానికి జెండే ఏమీ సమాధానం లేకుండా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మీరాకి డౌట్ వచ్చి తన క్యాబిన్లోకి వచ్చి ఇలా అనుకుంటుంది, అసలు ఏం జరిగి ఉంటుంది, జెండే సైలెంట్గా ఉన్నాడు, ఏమి జరిగింది అని తన రూమ్లో సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో రాగసుధ కనిపిస్తుంది. ఆర్య రూమ్లోకి వెళ్ళి అన్ని మెమోరీస్ పాడు చేస్తుంది. అసలు ఈ అమ్మాయి ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తుంది, జెండే అని అడగాలి, జెండే ఎందుకు సైలెంట్గా ఉన్నాడని ఆలోచిస్తుంది. వెంటనే మీరా అనుకి కాల్ చేస్తుంది. ఫోన్ చేసి అను ఒకసారి అర్జెంటుగా సీసీ రూమ్లోకి రా అని అడుగుతుంది. అను అంటుంది, ఎందుకు మేడం అని అడుగుతుంది. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాల్సి. Thank you friends, thank you for watching my video.